హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఈరోజు మన వీడియో వచ్చేసేసి చిక్కుడుకాయ కొబ్బరి కారం అండి. నా ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక చిన్న లైక్ కూడా ఇవ్వండి, హైప్ కూడా చేయండి. ఈ చిక్కుడుకాయ కారం చాలా చాలా బాగుంటుందండి. శీతాకాలంలో ఎక్కువగా ఈ చిక్కుడుకాయలు వస్తూ ఉంటాయి కదండి. ఈ చిక్కుడుకాయలు ఇష్టం లేని వాళ్ళు ఎవ్వరూ ఉండరు. చిక్కుడుకాయ కారం అన్నా కూర అన్నా చాలా ఇష్టంగా తింటారండి. ఇదైతే వేడి వేడి అన్నంలో ఈ చిక్కుడుకాయ కారం చాలా బాగుంటుందండి. పిల్లలు పెద్దలు చక్కగా తినేసేయచ్చు. ఈ చిక్కుడుకాయ కారం పప్పుచారులో కూడా చాలా బాగుంటుందండి. ఇలా వేపుడుతో ఒకసారి తిన్నాక పప్పుచారు వేసుకొని నంచుకొని తింటుంటే చాలా చాలా బాగుంటుందండి. ఈ వీడియోని చివరి వరకు చూడండి, స్కిప్ చేయొద్దండి. కొత్త వారైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మనమైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ముందుగా నేను ఒక పావు కేజీ చిక్కుడుకాయలని తీసుకొని ముక్కలు ముక్కలుగా చేసుకున్నానండి, చూడండి. తర్వాత ఒక గిన్నెలో వేసుకొని కొద్దిగా ఉప్పు వేసి నీళ్లు పోసుకొని ఉడికించుకుందామండి. ఇవి చిక్కుడుకాయలు ఉడికించుకుంటే చాలా చాలా బాగుంటుందండి, పచ్చిగా కూడా ఉండవు. చక్కగా కూర చేస్తే మగ్గిపోతుంది. స్టవ్ వెలిగించేసి పొయ్యి మీద అయితే పెట్టేసుకుందామండి, ఉడికించుకుందాము. అలాగే కొద్దిగా పసుపు వేసుకుందామండి. పసుపు వేసుకుంటే చిక్కుడుకాయలు కలర్ మారవండి, పచ్చగా పసుపు పచ్చగా ఉంటాయండి చక్కగా, లేకపోతే నల్లగా ఉంటాయండి. ఎప్పుడైనా మీరు చిక్కుడుకాయ ఉడకబెట్టుకుంటే కొద్దిగా పసుపు వేసుకోండి. తర్వాత కారం కోసం మిక్సీ జార్లో ఒక స్పూన్ కారం వేసుకోండి. అలాగే లవంగా చెక్క కూడా వేసుకోండి. తర్వాత చిన్నుల్లిపాయలండి, నేను ఒలిసి వేయట్లేదు, అలాగే వేస్తున్నాను. తర్వాత కొబ్బరి ముక్కలు, తర్వాత కొద్ది జీలకర్ర అండి, కొద్దిగా సాల్ట్ అండి. మనం ఉడకబెట్టేటప్పుడు కొద్దిగా వేసాం కదండి, చూసి వేసుకోండి. తర్వాత మిక్సీ పట్టేసుకుందాము. ఇలా మిక్సీ పట్టేసుకుంటే మెత్తగా సరిపోతుందండి, పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు ఈ చిక్కుడుకాయలు ఉడికినాయో లేదో చూద్దామండి. చూడండి, చక్కగా ఉడికిపోయినాయి. ఇలా ఉడికించుకున్న తర్వాత పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు కళాయి పెట్టేసుకొని ఆయిల్ వే ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలు, రెండు ఎండుమిరపకాయలు కట్ చేసి వేసుకుందామండి. అలాగే కొద్దిగా కరేపాకు కూడా వేసుకుందాము. వేగిన తర్వాత ఒక ఉల్లిపాయని సన్నగా కట్ చేసి వేసుకుందామండి. వేసుకొని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుందాము. చూడండి, ఫ్రై అయిపోయిన తర్వాత వాటర్లో నుంచి చిక్కుడుకాయలు తీసి వేసేసుకుందామండి. చూడండి, ఈ చిక్కుడుకాయలు కలర్ అస్సలు మారలేదు, పసుపుగా ఎంత చక్కగా ఉన్నాయో. ఉడకబెట్టేటప్పుడు పసుపు వేసుకుంటే చిక్కుడుకాయల కలర్ మారదండి, లేకపోతే నల్లగా ఉంటాయి. ఇలా ఉడికేటప్పుడు పసుపు వేసుకోండి. ఫ్రై ఫ్రై చేసుకుందామండి. చూడండి, ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక ఐదు నిమిషాలు చక్కగా మగ్గించుకుంటే చక్కగా ఉడుకుతుందండి. తర్వాత కొబ్బరి కారం అయితే వేసేసుకుందాము. వేసేసుకొని మొత్తం కలుపుకుందామండి. సన్నని మంట మీద చక్కగా మగ్గించుకుందాము. చూడండి, చక్కగా మగ్గిపోయింది. ఇంక మరో రెండు నిమిషాలు ఇలాగే సన్నని మంట మీద మగ్గించుకుంటే చాలా చాలా బాగుంటుందండి. గట్టిగా కూడా ఉండవు గింజలు, చక్కగా మెత్తగా బాగుంటాయండి. సర్వింగ్ బౌల్లోకి అయితే తీసేసుకుందాము. నా ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి. ఒక చిన్న లైక్ కూడా ఇవ్వండి. వేడి వేడి అన్నంలోకి అయితే చాలా బాగుంటుందండి ఈ చిక్కుడుకాయ కొబ్బరి కారం. మీరు కూడా మీ ఇంట్లో ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి, హైప్ కూడా చేయండి ప్లీజ్ ఫ్రెండ్. మరొక కొత్త వీడియోతో కలుసుకుందాం. బాయ్.